Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ డి రామానాయుడు గురించి తెలుసుకుందాం. డి రామానాయుడు పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూన్ ఆరు ప్రకాశం జిల్లా కారంచేడులో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. తల్లి శ్రీమతి లక్ష్మీదేవమ్మ, తండ్రి శ్రీ వెంకటేశ్వర్లు. అతి చిన్న వయసులోనే ఆయన తల్లి చనిపోయింది. పినతల్లి దగ్గర గారాబంగా పెరిగారు. సినీ పరిశ్రమలో ఐదున్నర దశాబ్దాల పాటు శ్రీ రామానాయుడు నూట నలభైకి పైగా చలనచిత్రాలు నిర్మించారు. ఎందరో కళాకారులను, సాంకేతిక నిపుణులను, దర్శకులను వెండితెరకు ఆయన పరిచయం చేశారు. ప్రపంచంలోనే అత్యధిక సినిమాలు తీసిన నిర్మాతగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కిన తెలుగు తేజం శ్రీ రామానాయుడు. తెలుగు చిత్ర పరిశ్రమకు తెలుగునాట ప్రోత్సహించేందుకు గాను హైదరాబాద్, విశాఖపట్నంలో సినీ స్టూడియోలు ఏర్పాటు చేశారాయన.
మొరటోడు నా మొగుడు మోజుపడి తెచ్చాడు మువ్వన్నే జరీ చీర ఇన్నాళ్లకు.
జగమొండి నా పెళ్ళమ్ము వన్నే చీరగట్టి ముద్దొస్తూ ఉన్నది నా కళ్ళకు.
దడదడడా దడదడడా దడదడడా.
దడదడడ దడదడడ దడదడడ.
మొరటోడు నా మొగుడు మోజుపడి తెచ్చాడు మువ్వన్నే జరీ చీర ఇన్నాళ్లకు.
జగమొండి నా పెళ్ళమ్ము వన్నే చీరగట్టి ముద్దొస్తూ ఉన్నది నా కళ్ళకు. తెచ్చానే మల్లెదండ తురిమానే జడ నిండా, చూసుకోవే నా వలపు వాడకుండా.
నా మనసు నిండుకుండా అది ఉంటుంది కొనకుండా, నీ వలపే దానికి అండదండ.
దడదడడ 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 దడదడడ.
మొరటోడు నా మొగుడు మోజుపడి తెచ్చాడు మువ్వన్నే జరీ చీర ఇన్నాళ్లకు.
జగమొండి నా పెళ్ళమ్ము వన్నే చీరగట్టి ముద్దొస్తూ ఉన్నది నా కళ్ళకు.
నిర్మాతగా, స్టూడియో అధినేతగా, సినీ పంపిణీదారుగా, సేవా కార్యక్రమ నిరతుడిగా, రాజకీయ నాయకుడిగా శ్రీ డి రామానాయుడు తెలుగు వారందరూ గర్వించదగ్గ వ్యక్తిగా నిలిచారు. నలుగురు సంగీత దర్శకులను, ఆరుగురు హీరోలను, పద్నాలుగు మంది హీరోయిన్లను, ఇరవై నాలుగు మంది దర్శకులను వెండితెరకు పరిచయం చేసిన స్టార్ ప్రొడ్యూసర్గా రామానాయుడిని అభివర్ణిస్తారు.
తాగితే మరిచిపోగలను, తాగనివ్వదు.
మర్చిపోతే తాగగలను, మరువనివ్వదు. మనసు గతియింతే, మనిషి బ్రతుకింతే. మనసున్న మనిషికి సుఖము లేదంతే. మనసు గతియింతే, మనిషి బ్రతుకింతే. మనసున్న మనిషికి సుఖము లేదంతే. మనసు గతియింతే. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు. గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకుపడదు. మనసు గతియింతే, మనిషి బ్రతుకింతే. మనసు గతియింతే. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. తెలిసి వలచి విలపించుటలో తీయదనం ఎవరికి తెలుసు. మనసు గతియింతే, మనిషి బ్రతుకింతే. మనసు గతియింతే. మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలప్పుడేమవుతాయో.
మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలప్పుడేమవుతాయో. మనిషికి మనసే తీరని శిక్ష, దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష.
వర్ధమాన నిర్మాతలకు గొప్ప స్ఫూర్తి శ్రీ రామానాయుడు. నిర్మాత అనే పదానికే నిర్వచనం శ్రీ నాయుడుగా కీర్తి గడించారాయన. సినీ పరిశ్రమకు పర్యాయ పదంగా శ్రీ రామానాయుడు ప్రఖ్యాతి. సినీ పరిశ్రమ ఆయన్ని మూవీ మొఘల్ అని గౌరవంగా పిలుచుకుంది. రాముడు భీముడు చిత్ర నిర్మాతగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో తన సినీ ప్రస్థానం ప్రారంభించిన శ్రీ రామానాయుడు ప్రేక్షకాదరణ పొందిన ఎన్నో మరపురాని చిత్రాలను నిర్మించారు.
ఓ చెలి కోపమా అంతలో తాపమా, సఖీ నీవలిగితే నే తాళజాల. ఓ చెలి కోపమా అంతలో తాపమా, ఏనాడు దాచని మేను ఈనాడు దాచదవేళ, దరిజేరి అలరించెదనే దయజూపవే. ఓ చెలి కోపమా అంతలో తాపమా, సఖీ నీవలిగితే నే తాళజాల. ఓ చెలి కోపమా అంతలో తాపమా, ఈ మౌనమోపగలేని విరహాలు సైపగలేని, తల వంచి నీ పదములకు మృక్కేనులే. నన్ను దాసుని మనంబున నెయ్యపు కింకబూని తాచిన అది నాకు మన్ననయ్యా. చెల్వగు నీ పద పల్లవంబు మత్తను పులకాగ్ర కంటక వితానము తాకిన నొచ్చునల్చు నేననేయదా అల్కమానవు గదా ఇకనైన అరాళ కుంతలా. ఆ ఆ.
భారతీయ కరెన్సీ నోటుపై ఎన్ని భాషలైతే ఉన్నాయో అన్ని భాషల్లో సినిమా తీసిన మహా సినీ నిర్మాతగా శ్రీ రామానాయుడు పేరుగడించారు. సినిమానే తన ఊపిరిగా చిత్రసీమకు అంకితమైన అరుదైన వ్యక్తి శ్రీ రామానాయుడు.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో, ఎన్నెలు చిరెల్లు పూలే ఎండి గిన్నెల ఏనమ్మో, కొంగు దాటి అందాలన్నీ కోలాటాలే వేస్తుంటే, ఓరయ్యో రావయ్యో ఆగడాల పిల్లోడ నా సోగాడా, మీగడంత నీదే లేరా బుల్లోడా.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్ల పడ్డారమ్ము, ఎన్నెల్లొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెలయ్యేనమ్ము, కొంగు చాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే ఓలమ్మ రావమ్మ ఆగమంటే రేగే నమ్మ సొగ్గాడు, ఆగడాల పిల్లోడైనా నీవోడు. ఈ కళ్ళకున్న ఆ కళ్ళలోన అందాల విందమ్మ నువ్వు, వాటేసుకుంటే వందేళ్ల పంట వద్దంటే విందమ్మ నవ్వు, చెయ్యేస్తే చేమంతి బుగ్గ చెంగావి గన్నేరు మొగ్గ, చెయ్యేస్తే చేమంతి బుగ్గ చెంగావి గన్నేరు మొగ్గ.
ఈడొచ్చి నీ చోటు ఈడుంది రమ్మంటే ఏడేసుకుంటావు గూడు, కాగిళ్ళలో నన్ను కూడు ఆగళ్ళకుంటది కూడు, గుండెల్లో చోటుంది చూడు.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్ల పడ్డారమ్మ,
ఎన్నెలు చిరెల్లో పూలే ఎండి గిన్నెల ఏనమ్మో,
కొంగు చాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే
ఓరయ్యో రావయ్యో ఆగడల
ఆగమంటే రేగేనమ్మ సొగ్గాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు.
ఒంగోలులో ఎస్ఎస్ఎల్సి పూర్తయ్యాక మద్రాసులోని లయోలా కాలేజీలో చేరారు. అక్కడ చదువు కంటే సాంస్కృతిక క్రీడా రంగాలపై మక్కువ చూపడంతో మొదటి సంవత్సరం పరీక్షలు పాస్ కాలేదు. దాంతో ఆయన తండ్రి చెన్నై నుండి తీసుకొచ్చి చీరాల్లో స్థానిక కళాశాలలో చేర్పించారు. ఇక్కడ ఆయనకు చదువుపై అంత శ్రద్ధ కనపరచలేదు. ఈలోగా మేనమామ కూతురు రాజేశ్వరితో వివాహం చేశారు. ఆ తర్వాత స్వగ్రామం కారంచేడులో వ్యవసాయం చేసుకుంటుండగా నమ్మిన బంటు సినిమా షూటింగ్ యూనిట్ కారంచేడు వచ్చింది. ఎడ్ల పందెం దృశ్య చిత్రీకరణ జరిగింది. ఆ సమయంలో శ్రీ రామానాయుడు ఓ సీన్లో నటించారు కూడా. ఆ తర్వాత వ్యవసాయం వదిలిపెట్టి మద్రాసు వెళ్లారు. రియల్ ఎస్టేట్, ఇటుకల బట్టి వంటి వ్యాపారం చేపట్టారు. వీలు చిక్కినప్పుడు తన తోటల్లుడితో కలిసి ఆంధ్ర కల్చరల్ అసోసియేషన్కి వెళ్లేవారు. అక్కడ చాలా మంది సినిమా వారితో ఆయనకు పరిచయాలయ్యాయి. ఆ పరిచయాలతో తొలిసారిగా అనురాగం పేరుతో తీసిన సినిమా నిర్మాణంలో భాగస్వామి అయ్యారు. ఆ తర్వాత తన పెద్ద కుమారుడు సురేష్ బాబు పేరున సురేష్ ప్రొడక్షన్ నెలకొల్పారు. సురేష్ ప్రొడక్షన్ బ్యానర్స్తో ఎన్టీ రామారావు ద్విపాత్రాభినయంతో రాముడు భీముడు చిత్రాన్ని నిర్మించి అఖండ విజయాన్ని సాధించారు.
ఆ ఆ తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. చలిగాలి రమ్మంచు పిలిచిందిలే, చెలి చూపు నీ పైన నిలిచిందిలే. చలిగాలి రమ్మంచు పిలిచిందిలే, చెలి చూపు నీ పైన నిలిచిందిలే.
ఏముందిలే ఇప్పుడేముందిలే, ఏముందిలే ఇప్పుడేముందిలే, మురిపించు కాలము ముందుందిలే, నీ ముందుందిలే.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే.
వరహాల చిరునవ్వు కురిపించవా, పరువాల రాగాలు పలికించవా. ఆ, ఓ, ఆ, వరహాల చిరునవ్వు కురిపించవా, పరువాల రాగాలు పలికించవా.
అవునందున కాదందున, అవునందున కాదందున, అయ్యారే విధి లీల అనుకుందునా అనుకుందునా.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే.
ఆ తర్వాత శ్రీకృష్ణ తులాభారం, ప్రతిజ్ఞాపాలన, స్త్రీ జన్మ వంటి చిత్రాలను నిర్మించారు. ఈ చిత్రాల ద్వారా చెప్పుకోదగ్గ లాభాలు రాకపోయినా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చేపట్టిన ప్రేమ్ నగర్ చిత్రం బాక్సాఫీస్ హిట్ కావడంతో ఇక ఆయన వెనతిరిగి చూసుకోలేదు.
నీకోసం వెలిసింది ప్రేమ మందిరం,
నీ కోసం విరిసింది హృదయ నందనం,
నీకోసం వెలిసింది ప్రేమ మందిరం,
నీ కోసం విరిసింది హృదయ నందనం.
నీకోసం వెలిసింది ప్రేమ మందిరం. ప్రతి పువ్వు నీ నవ్వే నేర్చుకున్నది, ప్రతి తీగ నీ వంపులు తెచ్చుకున్నది.
ప్రతి పాదున నీ మమతే పండుతున్నది, ప్రతి పందిరిని మగసిరి చాటుతున్నది. నీ కోసం విరిసింది హృదయ నందనం,
నీకోసం వెలిసింది ప్రేమ మందిరం.
అలుపురాని వలపులు ఆడుకునేదిక్కడా, చెప్పలేని తలపులు చేతల ఏదిక్కడా.
ఆహా ఆ విడిపోని బంధాలు వేసుకునేదిక్కడా, తొలి చెలిమి అనుభవాలు తుది చూచేదిక్కడా.
ఆ
ఓ
నీకోసం వెలిసింది ప్రేమ మందిరం.
సురేష్ ప్రొడక్షన్ బ్యానర్తో నిర్మించిన ప్రతి చిత్రంలో మెరుపులాగా ఓ చిన్ని సన్నివేశంలో శ్రీ రామానాయుడు గారు కనిపించేవారు. ఇది నా సరదా అని ఆయన అనేవారు.
కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల.
కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనబడితే చాలు నా కొళ్ళు తెలవదు. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనబడితే చాలు నా కొళ్ళు తెలవదు.
పిక్కలపై దాకా చుక్కల చీరగట్టి, పిక్కలపై దాకా చుక్కల చీరగట్టి, పిడికిలంత నడుము చుట్టు పైట కొంగు బిగగట్టి ఎళుతుంటే చూడాలి, ఎడుతుంటే చూడాలి దాని నడక, అబ్బో ఎర్రెత్తి పోవాలి దాని అనక. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల.
చురకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, చురకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, బిరుసైన కండరాలు, బిరుసైన కండరాలు, మెరిసేటి కళ్ళడాలు వస్తుంటే చూడాలి, వస్తుంటే చూడాలి వాడి సోకు, వాడు వద్దంటే ఎందుకీ పాడు బతుకు. తాడెత్తుకొచ్చాడు పడుసు పిల్లడు, వాడు కనబడితే చాలునో కళ్ళు తెలవదు.
ఆ తర్వాత ఆయన నిర్మించిన చిత్రాలు జీవన తరంగాలు, సోగ్గాడు, సెక్రటరీ, దేవత తదితర చిత్రాలు మరుపురాని విజయాల్ని అందించాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తెలుగుదేశం పార్టీ తరఫున బాపట్ల నియోజకవర్గం నుంచి పోటీ చేసి పార్లమెంట్ సభ్యునిగా అఖండ మెజార్టీతో గెలిచారు. తన నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేసి బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు అందుకున్నారు. ఆయన దాతృత్వం గురించి గొప్పగా చెబుతూ పంతొమ్మిది వందల నలభై ఐదులో సర్వోదయ నాయకులు వినోబాభావే భూదానోద్యమంలో భాగంగా కారంచేడు గ్రామం వెళ్ళినప్పుడు తొమ్మిదేళ్ల వయసున్న నాయుడు గారు అందరినీ ఆశ్చర్యచకితులు చేసేలా తన వంతుగా రెండెకరాలు ఇస్తున్నానని ప్రకటించారని ఆయన సమకాలీనులు గొప్పగా చెబుతారు. ఆ రోజుల్లో ఇదొక సంచలన వార్త. శ్రీ రామానాయుడు గొప్ప సినీ నిర్మాతగానే కాకుండా మనసున్న మహా మనిషిగా కూడా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టేవారు. శ్రీ రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి ఎందరో పేదలకు ఆయన అనేక విధాల సహాయం అందించారు. మెదక్ జిల్లాలోని నర్సాపూర్ గ్రామంలో పది ఎకరాల స్థలంలో వృద్ధాశ్రమాన్ని నెలకొల్పారు ఆయన. అలాగే అనాథ శరణాలయం, వికలాంగుల పునరావాసానికి ఐదు ఎకరాల భూమిని విరాళంగా ఇచ్చారు. స్వగ్రామం కారంచేడులో నేత్ర వైద్యశాల, స్టేడియం, కళ్యాణ మండపం ఇలా అనేక సాంఘిక కార్యక్రమాలు చేపట్టారు. చిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా శ్రీ నాయుడు ఎన్నో పురస్కారాలు, సత్కారాలు అందుకున్నారు. సినీ రంగానికి సంబంధించి అత్యున్నత పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఆయన అందుకున్నారు. కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును, రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డును ప్రదానం చేసింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. సినీ పరిశ్రమలో సినీ నిర్మాతలకు ఒక పెద్ద బాలశిక్షగా, గొప్ప అజాత శత్రువుగా నిలిచిన శ్రీ రామానాయుడికి వినయమే ఆయన విజయ రహస్యమని ఆయన సన్నిహిత మిత్రులు చెబుతారు. నిత్యం ఎంతో హుషారుగా ఉండే శ్రీ రామానాయుడు డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసులో రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్దెనిమిదిన స్వల్ప అస్వస్థతతో కన్నుమూశారు. ఆయన మృతికి పలువురు సంతాపం తెలియజేస్తూ శ్రీ రామానాయుడు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక గొప్ప సంస్థ అని, మంచి మనసున్న మనిషి అని కొనియాడారు. ఆయన ఈ తరం దర్శక నిర్మాతలకు ఆదర్శం, చిత్రసీమకు భీష్మాచార్యుల వంటి వారని అన్నారు. ఈ మాటల్లో అతిశయోక్తి ఏమాత్రం లేదు.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు. ఈ జీవన తరంగాలలో.
ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. మమతే మనిషికి బంధికానా, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాశం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాశం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది. నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. తాళి కట్టిన మగడు లేడని తరలించుకుపోయే మృత్యువాగదు. ఈ కట్టెను కట్టెలు కాల్చక మానవు, ఆ కన్నీళ్లకు చితి మంటలారవు. ఈ మంటలు ఆ గుండెను అంటక మానవు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. ఈ జీవన తరంగాలలో.